సార్ మీ పేరు సార్?
నా పేరు కోటయ్య, గుడిమెట్ల కోటయ్య.
సార్ కోటయ్య గారు, మనకి ఈ గడిచిన 3 నెలలు అయింది.
హ్మ్.
బాబు గారి ప్రభుత్వం ఎలా పరిపాలిస్తుంది?
బాబు గారి ప్రభుత్వం బాగుంది. పరిపాలన అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుంది, అడుగులు వేస్తుంది. హ్మ్.
సార్ అదేవిధంగా బాబు గారికి మనకి భారతదేశంలోనే బెస్ట్ సీఎం జాబితాలో 5వ స్థానంలో నిలిచారు.
హ్మ్. హ్మ్.
దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
చంద్రబాబు గారి గురించి చెప్పాలంటే ఆయన స్వర్ణాంధ్ర సృష్టికర్త. ఆయన పరిపాలనలో సుదీర్ఘ అనుభవం, 40 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ నేత అయినా, వారి గురించి మహానేత అయినా, వారి గురించి మాటలు ఏం చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసిన విషయమే. హ్మ్.
సార్ సూపర్ 6లో ప్రతి పథకం ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
హ్మ్. సూపర్ 6లో అవి అమలు చేస్తున్నారు. అయితే ఇప్పుడు ముందు పెన్షన్లు వేశారు, తర్వాత మిగిలిన అన్ని పథకాలు కూడా అమలు అవుతాయని ప్రజల్లో విశ్వాసం పెరిగింది. ఆ విశ్వాసాన్ని కూటమి ప్రభుత్వం నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి ఇంతవరకు స్కూల్స్ ప్రారంభించారు. అది తల్లికి వందనం అనేటువంటి దాన్ని ఇంతవరకు అమలు కాలేదు. దాన్ని ఎంత వేగవంతంగా అమలు చేయాలని నేను కోరుకుంటున్నాను. పిల్లలందరూ బడికి వెళ్తున్నారు కదా. సూపర్ 6 పథకం ప్రజల్లో నమ్మకం కలిగించింది. వెంట వెంటనే పథకాన్ని అమలు చేసి ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వమే ఉంది.
సార్ అదేవిధంగా మనకి <clears throat> బాబు గారు మొన్న ఉచిత ఇసుక ప్రారంభించారు.
హ్మ్. హ్మ్.
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇసుక దొరక్క భవన కార్మికులు చాలా ఇబ్బంది పడ్డారు.
హ్మ్.
అదేవిధంగా సొంత ఇంటి కలను నెరవేర్చుకునే ప్రతి ఒక్కరు కూడా ఇసుక దొరక ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు బాబు గారు వచ్చారు, ఇసుక తీసుకొచ్చారు.
హ్మ్.
దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఇసుక తీసుకురావడం అంటే మంచి పనే, కానీ అందులో కొంత ప్రభుత్వంలో ఏంటంటే కొంత లోపభూయిష్ట విధానం వల్ల చాలా వరకు ఇసుక అందుబాటులో రాలేకపోయింది. కానీ ఇప్పుడు బాబు గారి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత అవినీతికి ఆస్కారం లేకుండా అన్ని వర్గాల వారికి ఇసుక అందుబాటులోకి నామమాత్రపు రవాణా ఛార్జీలతో అందుబాటులోకి రావడం అనేది అందరూ హర్షించదగిన విషయం.
సార్ అదేవిధంగా మనకి బాబు గారు హయాంలో మనకి పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా మీరు?
హ్మ్. మన కూటమి ప్రభుత్వం బాబు గారి హయాంలో పోలవరం అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుంది. అదే అమరావతి కూడా రాజధాని నిర్మాణం జరుగుతుంది అనే విశ్వాసం వారు అధికారంలో రాగానే నిరూపించారు. ఆ రెండు కూడా జరుగుతాయి.
సార్ ఇప్పుడు మనకి గత ప్రభుత్వంలో మనకి పంచాయతీకి సంబంధించిన గ్రామీణులు నిధులు మళ్లించారని వాళ్ళు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
నిధులు మళ్లించారంటే వారి యొక్క లోపభూయిష్ట విధానం వల్ల కొంత అది పంచాయతీ నిధులు మళ్లించారనేటువంటిది కొంతవరకు అది జరిగింది. కానీ పంచాయతీలు నిర్వీర్యమైనవి, అది కొంతవరకు జరిగింది. అది మనం పూర్తిగా వారి ప్రభుత్వ విధానాల వల్ల జరిగి ఉండొచ్చు. కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీల్ని అభివృద్ధి దిశగా గ్రామ సభలను ఒకే తాటికి తీసుకొచ్చి Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు ఒకే తీసుకొచ్చి గ్రామ పంచాయతీని బలోపేతం చేశారు. దేశానికి ఆదర్శంగా తీసుకొచ్చే విధంగా మనకి ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ వ్యవస్థని దేశానికి ఆదర్శంగా తీసుకొచ్చి గ్రామ సభలను ఒకేసారి తీసుకొచ్చి దాన్ని ముందుకు తీసుకెళ్తాం. అందరూ హర్షించదగిన విషయం.
Okay sir, thank you sir.